Hi hello, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. ఈరోజు బ్యాక్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వచ్చేసాను మన వీడియోలోకి. ముందుగా నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. చూసారా, ఇది చూసారా కాజా పట్టి ఇక్కడ నుంచి ఇలా బాడీ అదే నడుము మొత్తం తీసి చూసుకోవాలి లూజు. చూసారా, 25.5 ఉంది. 25.5ని 4 భాగాలు చేసుకోవాలి. చూసారా, 4 భాగాలు చేసుకుంటే 6.5 వచ్చింది. 6.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే డాట్స్ వేసుకుంటాం కదా బ్యాకు, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 7.5 పెట్టుకోవాలి. 7.5 పెట్టుకొని 1.5 ఇంచు ఖర్చులకండి. చూసారు, 1.5 ఖర్చులకి. 6.5 వచ్చి నడుం లూజు, 1 ఇంచ్ వచ్చి డాట్స్కి, 1.5 ఇంచు ఖర్చులకి. హెచ్ తగ్గులు లేకుండా ఇలా లైన్ గీసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఖర్చుల కోసం ఇలా గీసుకున్నాక వీపు పొడవు ఎంత ఉందో చూసారు, ఈ వీపు పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. 13.5 వచ్చింది. 13.5కి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలన్నమాట ఖర్చుల కోసం. 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపు, 13.5 వచ్చింది, 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, 1 ఇంచ్ 14 పెడితే సరిపోతుంది. 14 ఇటు కూడా అలానే పెట్టుకొని 14. ఇప్పుడు ఒక గీత గీసేసుకోవాలి. ఇలా గీసేసుకున్నాక ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడి నుంచి ఏడికి ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడికి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట ఖర్చుల కోసం. 25 హాఫ్ ఉంది కదా, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. చిన్న సైజ్ బ్లౌజ్కి వచ్చి 5 అలా పెట్టుకోవచ్చు. షోల్డర్ వెడల్పు నేను 5 పెడతాను. 5. ఇప్పుడు చెస్ట్ లూజు మనం ఈజీగా కనుక్కోవాలంటే 6.5 పెట్టుకున్నాం కదా మనం. ఇక్కడ నడుం లూజు 6.5 వచ్చింది కదా, 4 భాగాలు. దీనికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ 7.5 పెట్టుకున్నాను. 7.5 పెట్టుకొని 1.5 ఇంచు అంటే 2 ఇంచెస్ పెడతాను ఖర్చుల కోసం. ఇక్కడ 5 పెట్టాను కదా, ఇక్కడ 5.5 పెట్టుకోవాలి. 5.5 పెట్టుకున్నాను. ఇక్కడ కూడా 7 ఎంత వచ్చిందో లెంత్ 5 వచ్చింది కదా, ఇక్కడ 5 మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎంత పొడవు వస్తుందో 5 ఇంచెస్. ఇక్కడ కూడా షోల్డర్ కూడా అంతేనండి, చిన్న టిప్ అంతే. మనం సంక లూజుకి పెడతాం కదా, అది ఎంత వస్తుందో షోల్డర్ పొడవు కూడా అంతే వస్తుంది. షోల్డర్ 5, ఇక్కడ కూడా చూడండి 5 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఇది షోల్డర్ ఎంత పెట్టుకోవాలో మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్కి చూసారా, కాలించి వదులుకొని ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. నెక్ దగ్గర వచ్చేసి కాలించి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ కాలించు సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నడుము లెంత్ ఇలా పెట్టుకొని షోల్డర్ రెండు ఒక దగ్గరకు పెట్టుకొని ఏడొక మార్క్ ఏడొకటి ఇచ్చేసాను మార్కింగ్. ఇప్పుడు ఈ రెండు ఇలా పెట్టుకొని మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా కాలించు అంటే 2 పాయింట్లు. ఇప్పుడు ఇక్కడికి చూసారా ఇలా పెట్టుకొని, ఇది రౌండ్ అసలు లేదండి, రౌండే లేదు. రౌండ్ బాగా రావాలంటే ఇక్కడ మన 2 ఇచ్చింది కదా, ఇక్కడ 2.5 పెట్టుకోవాలి. 2.5 పెట్టుకొని ఇక్కడికి ఇక్కడికి ఒక గీత గీసేసుకోవాలి. చూసారా, ఇక్కడ రౌండ్ తిరిగేదానికి హాఫ్ ఇంచ్ అన్నా 1 ఇంచ్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని గీసేసుకోవడమే. ఇప్పుడు ఇవి రెండు ఇట్లా గీసేసుకోవాలి, లైన్ గీసేసుకొని అంటే ఖర్చుల కోసం వదులుకున్నాం కదా మనం. ఇక్కడికి సంక లూజ్ వస్తుంది చూడండి. ఇప్పుడు సంక లూజ్ ఇక్కడికే వస్తుంది, ఎంత వస్తుందో సంక లూజ్ చూసుకున్నా 6.5 వచ్చింది. ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకోవాలి. 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడికి చూడండి, ఆ 6.5 వస్తుంది. ఇది ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలాం కదా. చూసారా, ఇలా చూసుకుంటే కరెక్ట్గా వచ్చింది కదా. ఈ నడుము లూజ్ ఎంత ఉందో దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. 6.5 ఉంది నడుము లూజు, ఇక్కడ 7.5 పెట్టాను. ఇక్కడే వచ్చేసిందండి సంక లూజు కూడా. చూసే ఇక్కడ 6.5 వచ్చింది కదా సంక లూజు, ఇక్కడ 6.5 వచ్చింది. ఇంతేనండి, కట్ చేసేసుకోవడమే. కొత్తగా కట్ చేసే వాళ్ళైతే ఇది కదిలించకూడదు. మనమేమంత పెద్ద టైలర్లం కాదండి, ఏదో నాకు తెలిసినంతగా నేను చెప్తున్నాను.
చూసారా, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకొని ఇప్పుడు డాట్స్ కోసం ఎలా పెట్టుకోవాలంటే, ఇది షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డరు ఇలా మడతేసుకొని దీన్ని ఇలా ఇదిగో ఇది ఇక్కడ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడికి మధ్యలోకి ఇలా పెట్టుకుంటే ఇక్కడ డాట్స్ వేసుకోవాలి, టక్ ఇచ్చేసుకోవాలి. మనకి జాయింట్ ఇటు సైడ్ కూడా కనపడాలంటే మార్కర్ వీల్ ఉంది కదా, ఇది మార్కర్ వీలు. ఇది దారపండులో థ్రెడ్స్ అవి అమ్ముతారు కదా, అక్కడ అమ్ముతారండి 20 రూపీసే. ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి వెనక డాట్స్ కోసం. ఇది చూసారా, మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, tata, see you next video, bye.